క్రీడల్లో గెలుపోటములను సమానంగా తీసుకోవాలని, ఓటమి విజయానికి నాంది కావాలని అంతర్జాతీయ ఐపీఎల్ క్రీడాకారుడు బండారు అయ్యప్ప అన్నారు. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని కటకమ్మగూడెం రోడ్డులో గల మైదానంలో కోదాడ ప్రీమియర్ లీగ్ ఆధ్వర్యంలో గత వారం రోజులుగా నిర్వహిస్తున్న రెండు తెలుగు రాష్ట్రాల స్థాయి క్రికెట్ పోటీల్లో విజేతలకు బహుమతులను అందజేసి మాట్లాడారు. కోదాడలో క్రికెట్తో పాటు క్రీడల అభివృద్ధికి లాజర్ చేస్తున్న కృషి అభినందనీయమన్నారు. క్రీడలు స్నేహభావాన్ని పెంపొందిస్తాయని, యువత చెడు మార్గంలో నడవకుండా మత్తు పదార్థాలకు దూరంగా ఉంటూ జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరుకునేందుకు దృష్టి పెట్టాలన్నారు. ఈ సందర్భంగా మొదటి నాలుగు స్థానాల్లో నిలిచిన విజేతలకు ట్రోఫీలతో పాటు చెక్కులను అందజేశారు. వారం రోజుల పాటు జరిగిన ఈ పోటీల్లో ముప్పై జట్టుల్లో పాల్గొనగా ప్రథమ స్థానంలో ఆంధ్రప్రదేశ్ జగ్గయ్యపేట టీం, ద్వితీయ స్థానం కోదాడ బైపాస్ లెవెన్ టీం, తృతీయ స్థానం కోదాడ టీం, నాలుగో స్థానంలో కోదాడ టీచర్స్ టీంలు విజేతలుగా నిలిచారు. ఈ కార్యక్రమంలో క్రీడల నిర్వాహకులు Lazar, Sana engineering college director Navaman, Pandi Tirupaiah, Sheikh Aleem, Rajesh, Nagaprasad, Abhi Mastan, Saidaiah తదితరులు పాల్గొన్నారు.
చేసినటువంటి అయ్యప్ప గారికి మరియు మా సనా ఇంజనీరింగ్ కాలేజ్ యాజమాన్యానికి, మా ప్రిన్సిపాల్ గారికి, డయాస్ మీద నన్ను కూడా భాగస్వాములు చేసినందుకు లాజర్కు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. క్రీడల యొక్క ముఖ్య ఉద్దేశం ఆల్రెడీ అయ్యప్ప గారు చెప్పారు. శారీరకమైనటువంటి మరియు మానసికమైనటువంటి దృఢత్వాన్ని క్రీడలు అనేవి కల్పించాలే తప్ప అవి ఇవ్వటానికి అవకాశం ఇవ్వొద్దని మళ్ళొకసారి నా తరపున కూడా తెలియజేస్తున్నాను. ఈ కేపీఎల్ సీజన్ టూలో విజేతలుగా నిలిచినటువంటి జగ్గపేట టీం మరియు కోదాడ టీం, అదేవిధంగా థర్డ్ ఫోర్త్ ప్రైజ్ విన్నర్గా నిలిచినటువంటి ఆ రెండు టీంలతో పాటు ఈ సీజన్ టూలో పాల్గొన్న ప్రతి క్రీడాకారుడికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you.
ఊరు నుంచి దేశంలో అత్యున్నత స్థాయి ఢిల్లీ క్యాపిటల్స్ గా ఆడినటువంటి మన తెలుగు ముద్దు బిడ్డ బండారయ్యప్ప గారికి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా మా కోదాడ తరపున. నేను ఫస్ట్ అన్న ఇక్కడికి రావాలని చెప్పగానే ఖచ్చితంగా ఒక్కటే ఫోన్ కాల్ తో రెస్పాండ్ అయ్యండి. ఫస్ట్ రోజు ఈ కార్యక్రమానికి సనా కాలేజ్ చైర్మన్ నోమాన్ గారు, డైరెక్టర్ నోమాన్ గారు మా బ్యాక్ నుంచి పుషింగ్ ఇస్తూ అన్నతో రెగ్యులర్ గా కాంటాక్ట్ లో ఉంటూ, అన్న మీరు ఖచ్చితంగా రావాలా, మేము క్రికెట్ టోర్నమెంట్ పెడుతున్నాం, అది పాపులర్ కావాలంటే మీలాంటి ఒక క్రీడాకారుడు మా దగ్గరకు వస్తేనే పాపులర్ అవుతామని చెప్పి నా ఫోన్ కి రెస్పాండ్ అయ్యి అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చి ఈ రోజు మొత్తాన్ని మనకు సమయం కేటాయించినందుకు మా కోదాడ క్రీడాకారుల తరపున అన్నకి నమస్కారాలు తెలియజేస్తున్నా. ఇక అన్న గురించి మీకు ఒక్క నిమిషం చెప్తా.
అన్న అతి సామాన్య కుటుంబంలో పుట్టి ఆంధ్ర రంజీ ఆడి ఆంధ్ర రంజీలో మంచి ప్రతిభ కనబరిచి ఢిల్లీ క్యాపిటల్స్ కి తిలక్ వర్మ కన్నా నితీష్ రెడ్డి కన్నా మన తెలుగు బిడ్డ ముందు పోవడం జరిగింది. అది మన రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా చాలా గర్వకారణం.
చూశాను. అంటే రేపు అన్న రోజు మ్యాచ్ అయిపోతే బయట కలిసి తిరగాలి. సో మీరు లావు బెట్లు వేసుకోవడం వల్ల మీరు మీరు కొట్టుకొని మీకు మీరు దూరం అయిపోతున్నారు. సో గేమ్లో కలాలు తప్ప దూరం అవ్వకూడదు. ప్లీజ్ దయచేసి బెట్లు అనేవి క్రికెట్ ఆడుతున్నప్పుడు వేసుకోవద్దు. మరి మీరు అనిపించదు ఈడవడరా మాకు చెప్పేది అనుకోవచ్చు, బట్ దానివల్ల మీరు రిలేషన్స్ కోల్పోతున్నారు. ప్లీజ్ దయచేసి. అండ్ ఇది కోదాడ కూడా, ఈ కోదాడ కూడా ఆంధ్రాకి తెలంగాణకి బార్డర్ బార్డర్ అందరూ చాలాసార్లు చెప్తున్నారు, I know. And ఇక్కడ నుంచి డ్రగ్స్ అవి కూడా బాగా ఎక్కువ వెళ్తాయని వస్తాయని విన్నాను. సో కొంచెం please say no to drugs. ఎందుకంటే మనం డ్రగ్స్ తీసుకుంటే మన వల్ల చాలా కుటుంబాలు నాశనం అయిపోతాయి. అంటే డ్యూరింగ్ డ్రైవింగ్ కానీ లేకపోతే ఫ్యామిలీస్ కానీ ఇలా మన ఒక్కరి వల్ల మన వల్ల మనం తీసుకోవడం వల్ల మన వల్ల ఇద్దరు ముగ్గురు కంపల్సరీగా ఎఫెక్ట్ అవుతారు. So please say no to drugs. Thank you.